Chandra Prakash అన్న వేదిక మీదకి రావాలి.
లోకకవి డాక్టర్ ande sri అన్నగారికి అశ్రు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి మా దరువు అంజన్న, వైరాగన్న, సంపతన్న, మా తెలంగాణ ఉద్యమ గురువు డాక్టర్ సంగంరెడ్డి పృథ్వీరాజ్ అన్నకు నా వందనాలు తెలియజేస్తూ, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మా, తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మా.
చూడా చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి
మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మా, తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మా. చూడా సక్కాని తల్లి
సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.
తొలికోడి గూయంగా తెల తెల్లవారంగా పాలు కడువల్లు నిండా పల్లె బంగారు కొండ. తొలికోడి గూయంగా
తెల తెల్లవారంగా పాలు కడవల్ల నిండా పల్లె
బంగారు కొండ. పచ్చ పచ్చాని పైరు పారుతున్నా ఏరు ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె సంక్రాంతి సంబారాలు చూడమ్మో. అంబారాన్ని దాకే చూడమ్మా, అంబారాన్ని దాకే చూడమ్మా. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.
ఇలాంటి పాటలు తెలంగాణ ఉద్యమంలో మా అంతర్పురం నాగరాజన్న తెలంగాణ ఉద్యమం జరిగే క్రమంలో ఈ పాట మీద కోరియోగ్రాఫ్ చేస్తూ తెలంగాణ ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. ఆ టైంలో నేను అరే ఈ పాట ఇంత గొప్పగా రాసిరు ఎవరో కనీసం ఎప్పుడైనా చూస్తానా అని అనుకునేటోన్ని. పరిమాణ క్రమంలో తెలంగాణ ఉద్యమ సమయంలో ande sri అన్నతోని కలిసి పాటలు పాడుతూ ఆయన రాసినటువంటి నిప్పుల వాగులో కూడా నాయకుడు ఒక 10 పాటల దాకా వేయించుకోవడం జరిగింది. తెలంగాణనే కాదు, మానవ జాతికి, మానవ సంబంధానికి, మనుషులకు, నదులకు రకరకాలుగా మనిషితో ముడిపడినటువంటి అనేక అంశాలను పాటలు రాసినటువంటి ande sri అన్నగారు ఇంత తొందరగా మనల్ని విడిచి వెళ్ళడం చాలా బాధాకరం. ande sri అన్నకు మరోసారి జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.